శ్రీమాత్రే నమః. స్మితా జ్యోత్స్నజాలం తవ వదన చంద్రస్య పిబతం చకోరాణమసిదతి రసతయా చంచూఝడిమా అతస్తే శాంతాంశోరామృతలహరి మామ్లరుచియః పిబంతి స్వచ్ఛందం నిశి నిశాభృశం కంజికధియా. ఓ జనని, చంద్రుని కిరణములనే హారంగా తీసుకొనే చకోర పక్షులు నీ ముఖమునే చంద్రకిరణముల కాంతిని ఆఘ్రాణించి వెన్నెల కంటే నీ ముఖచంద్ర కాంతియే రుచిగానున్నదని తృప్తిగా సేవిస్తున్నారు. శ్రీమద్వైకుంఠైక స్వరూప ముఖపంకజ. శ్రీదేవికి స్థూల, సూక్ష్మ, సూక్ష్మాంతర సూక్ష్మతమములని నాలుగు రూపములు. శారీరంగయుక్తమైన జగన్మోహన రూపం స్థూలం, పంచదశీ మంత్రం సూక్ష్మరూపం, కామకళాక్షరం సూక్ష్మతరం, వరరూపం కుండలిని సూక్ష్మతమం. ఇది నామత్రయముచే వివరించబడుతుంది. శ్రీమత్ అంటే జ్ఞాని ప్రదాయిని అందుండే వాక్ కలుగుతుంది. కనుకనే పంచాక్షరి తొలి కూటమును సూక్ష్మ శరీరములోని మంత్రాక్షరములే శ్రీదేవి స్థూల శరీరములోని అంగములు. త్రిశతి భాష్యములో మొదటి 100 నామములను వాగ్భవకూటముగా చెబుతాయి. మనశ్చంద్ర కుబేరాది భేదముల చేత పంచదశి విద్య ద్వాదశ విధములుగా ప్రసిద్ధమైనది. ఇందు శివ సమేతమైన అది విద్యయే సమయమత ఆచార పరంపరాగతమైనది. అందమైన లోకమని రంగురంగులుంటాదని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ, అందమైంది కానే కాదు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగురంగులుంటాదని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ. ఆకలి ఆశలు ఈ లోకానికి మూలమమ్మా, ఆకలి ఆశలు ఈ లోకానికి మూలమమ్మా. ఆకలికి అందముందా రామ రామ, ఆశలకు అందముందా చెప్పమ్మా చెల్లెమ్మ, ఆశలకు అందముందా చెప్పమ్మా. అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ. గడ్డి మేసి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు. గడ్డి మేసి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు. అది గడ్డి గొప్పతనమా, ఇది పాల దోష గుణమా? అది గడ్డి గొప్పతనమా, ఇది పాల దోష గుణమా? మనిషి చాలా దొడ్డోడమ్మా చెల్లెమ్మ, చెల్లెమ్మ తెలివి చెట్టాడమ్మా చిన్నమ్మ. అందమైన లోకమని రంగురంగులుంటాదని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానీ కాదు చెల్లెమ్మ. ముద్దు గులాబీకి ముళ్ళుంటాయి, మొగిలి పువ్వులోన నాగుంటాది. ముద్దు గులాబీకి ముళ్ళుంటాది, మొగిలి పువ్వులోన నాగుంటాది. ఒక మెరుపు వెంట పిడుగు, ఒక మంచిలోన చెడుగు, లోకమంతా ఇదే తీరు చెల్లెమ్మ, చెల్లెమ్మ లోతుకెళ్తే కదే వేరు పిచ్చమ్మ. అందమైన లోకమని రంగురంగులుంటాదని అందరూ అంటుంటారు రామ రామ.
అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ. డబ్బు పుట్టి మనిషి చచ్చాడమ్మా, పేదవాడు నాడే పుట్టాడమ్మా. డబ్బు పుట్టి మనిషి చచ్చాడమ్మా, పేదవాడు నాడే పుట్టాడమ్మా. ఆ ఉన్నవాడు తినడు, ఈ పేదను తిననివ్వడు. ఆ ఉన్నవాడు తినడు, ఈ పేదను తిననివ్వడు. కళ్ళు లేని భాగ్యశాలి నువ్వమ్మా, ఈ లోకము కుళ్ళు నీవు చూడలేవమ్మా. కళ్ళు లేని భాగ్యశాలి నీవమ్మా చెల్లెమ్మా, లోకము కుళ్ళు నీవు చూడలేవమ్మా. అందమైన లోకమని రంగు రంగులుంటాదని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ. శ్రీమాత్రే నమః.